దీపావళి సమీపిస్తోంది. చీపురు గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోకపోతే ఇప్పుడే తెలుసుకోండి. పాడైన చీపురును ఏం చేయాలి? ఏ సులభమైన ఉపాయం మిమ్మల్ని కోటీశ్వరులను చేయగలదు? పాడైన చీపురును విసిరేయడానికి ముందు ఈ విషయాలు తప్పక తెలుసుకోండి. చీపురు మూడు రకాలుగా ఉంటుందని మీకు తెలుసా? ఈ విషయం చాలా మందికి తెలియదు. మీ ఇంట్లో ఉంచిన చీపురు మీ అదృష్టాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. చీపురును సరైన రీతిలో ఉంచకపోతే లక్ష్మీదేవి ఇంట్లోకి రాకుండా ఆటంకం కలిగించవచ్చు. ఏ చీపురు శుభప్రదం, ఏది అశుభం? ఈ విషయాలన్నీ ఇక్కడే తెలుసుకోండి. ప్లాస్టిక్ చీపురు, కొరడా చీపురు, పుష్పాల చీపురు. ఇవాళ మీ ఇంటికి ఏ చీపురు సరిపోతుంది? ఏది దారిద్ర్యాన్ని తెస్తుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఇక్కడే దొరుకుతాయి. చీపురు ఇంటి ఆడపడుచు వాడాలా లేక పనిమనిషి వాడాలా? ఈ సందేహానికి కూడా సమాధానం చెబుతాను. చీపురు కేవలం శుభ్రపరిచే సాధనం కాదు. శాస్త్రాల్లో దీన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. సరైన రీతిలో ఉపయోగిస్తే చీపురు మిమ్మల్ని సంపన్నులను చేయగలదు. కాని తప్పులు చేస్తే అదే చీపురు దారిద్ర్యాన్ని తెచ్చిపెడుతుంది. శాస్త్రాల్లో చీపురుకు సంబంధించిన శుభాశుభాలు చెప్పబడ్డాయి. కొన్ని పనులు చీపురుతో చేయకూడదు, లేకపోతే జీవితంలో సమస్యలు తలెత్తుతాయి. చీపురును సరైన దిశలో, సరైన రీతిలో ఉంచడం చాలా ముఖ్యమలా చేయకపోతే లక్ష్మీదేవి సోదరి అలక్ష్మి ఇంట్లోకి ఆకర్షితమవుతుంది. అలక్ష్మి దారిద్ర్యానికి, కష్టాలకు ప్రతీక. మీ జీవితంలో సమస్యలు వెంటవెంట రాగలవా? ఒక సమస్య తీరకముందే మరొకటి వస్తోందా? అలాంటప్పుడు ఇంట్లో చీపురు ఉంచిన విధానం కూడా ఒక కారణం కావచ్చు. జీవితం సాఫీగా సాగుతుంటే సమస్య లేదు, కాని ఒక్కసారి అన్నీ తారుమారైతే చీపురుకు సంబంధించిన ఈ విషయాలపై దృష్టి పెట్టండి. చీపురు గురించిన ఈ విషయాలు మీ జీవిత గమనాన్ని మార్చగలవు. వీటిని అర్థం చేసుకుని అమలు చేస్తే మంచిది. చీపురును సరైగా ఉపయోగించడం ఎలాగో తెలుసుకుందాం. మీ జీవితంలో సుఖం, శాంతి, సమృద్ధి నిలిచి ఉండాలంటే ఈ విషయాలు తెలుసుకోండి. ఒక సమస్య ముగియకముందే మరొకటి పుట్టుకొస్తోందా? ఇంట్లో డబ్బు నిలవడం లేదా? ఆదాయం తక్కువ, ఖర్చులు ఎక్కువగా ఉన్నాయా? అలాంటప్పుడు ఏదో ఒకటి సరిగా లేదని అర్థం. కొన్ని విషయాలపై శ్రద్ధ పెట్టడం చాలా అవసరం. కొన్నిసార్లు మనమే ఇంట్లో ప్రతికూల శక్తిని పెంచుతాము. అది మనకు తెలియకుండానే జరుగుతుంది. అలాంటి ముఖ్యమైన విషయాల్లో చీపురు ఒకటేవును. చీపురు సాధారణంగా కనిపిస్తుంది, కాని దాని ప్రభావం ఇంటి శక్తిపై, మన జీవితంపై గాఢంగా ఉంటుంది. సరైన సమయంలో సరైన రీతిలో చీపురు వాడితే ఇంట్లో సానుకూల శక్తి వస్తుంది. కాని తప్పుడు సమయంలో లేదా అజాగ్రత్తగా వాడితే దారిద్ర్యం ఇంట్లోకి చొరబడుతుంది. ఈ రోజుల్లో ఎవరికీ సమయముండదు. ఉద్యోగాలు, హడావిడి జీవనశైలి. ఈ హడావిడిలో ఇంట్లో ఏం జరుగుతుందో ఎవరూ గమనించరు. ఈ ప్రపంచం సృష్టించబడినప్పటి నుండి ఇప్పటివరకు చీపురు లేని ఇల్లు ఒక్కటి ఉండదు. కొందరు దీన్ని సరిగా వాడతారు, కొందరు తప్పుగా వాడతారు. అందుకే ఇంట్లో సుఖమా దుఃఖమా అనేది నిర్ణయించబడుతుంది. చాలామంది చీపురును సరైన చోట ఉంచరు. ఎక్కడ పడితే అక్కడ విసిరేస్తారు. ఎప్పుడు పడితే అప్పుడు చీపురు వాడేస్తారు. దీనివల్ల ఇంట్లో ప్రతికూల శక్తి వ్యాపిస్తుంది. ఉదయం చీపురు వేయడం కష్టమైతే కనీసం సాయంత్రం వేయండి. ఇంట్లో చెత్తను జమ చేయనివ్వకండి. సాయంత్రం తర్వాత చెత్తను బయట విసిరేయడం అశుభమని భావిస్తారు.
చీపురు కొనడం గురించి కూడా తెలుసుకోవాలి. ఏ రోజుల్లో చీపురు కొనాలి, ఏ రోజుల్లో కొనకూడదు? కొన్ని రోజుల్లో చీపురు కొనడం అశుభంగా భావిస్తారు. ఈ విషయాలను గమనిస్తూ చీపురు వాడితే ఇంటి సమస్యలు తగ్గుతాయి, సుఖం సమృద్ధి ద్వారాలు తెరుచుకుంటాయి. పాడైన చీపురును ఎప్పుడు ఇంటి నుండి తీసివేయాలి? కొత్త చీపురును ఎప్పుడు ఉపయోగించాలి? ముందుగా కొత్త చీపురును ఇంట్లో వాడడానికి శనివారం శుభప్రదమైన రోజు. చీపురు ఎప్పుడు కొన్నా మొదటిసారి శనివారం వాడండి. చీపురు కొనేటప్పుడు కొన్ని విషయాలు గమనించాలి. సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం సౌమ్యవారాలు. ఈ రోజుల్లో చీపురు కొనకూడదు. ఆదివారం, మంగళవారం, శనివారం క్రూరవారాలు. ఈ రోజుల్లో చీపురు కొనడం చాలా శుభప్రదం. దీపావళి లేదా ఏదైనా పండుగ రోజున చీపురు కొనడం ఎంతో శుభప్రదం. ఎప్పుడు క్రూరవారాల్లోనే చీపురు కొనండి. సోమవారం చీపురు కొంటే ఇంట్లో ధన నష్టం జరుగుతుంది. కొత్త చీపురును శనివారం ఇంట్లో వాడితే సంపద రాకకు మార్గం సుగమమవుతుంది. ఇంట్లో చీపురును ఏ మూలలో ఉంచాలి, ఎక్కడ ఉంచకూడదు? ఈశాన్య మూల అంటే నార్తిస్ట్ కార్నర్లో చీపురు ఉంచకూడదు. అక్కడ పూజా స్థలముంటుంది. పూజాగదిలో చీపురు ఉంచడం ఎట్టి పరిస్థితిలోనూ చేయకూడదు. అలా చేస్తే దేవతల ఆగమనంలో అడ్డంకులు ఏర్పడతాయి. ఇంట్లో దురదృష్టం, ప్రతికూల శక్తి చొరబడుతుంది. ఈశాన్య మూలలో చీపురు ఉంచవద్దని గుండెల్లో గుర్తుంచుకోండి. మరి ఎక్కడ ఉంచాలి? దక్షిణ పశ్చిమ మూల అంటే సౌత్ వెస్ట్ కార్నర్ ఉత్తమం. ఈ మూలను నాయకత్వ మూల అని కూడా అంటారు. ఇక్కడ చీపురు ఉంచితే లక్ష్మీదేవి ఇంట్లో నివాసం ఏర్పరుస్తుంది. నాయకత్వ మూలలో చీపురు ఉంచడం వల్ల ఇంటి యజమాని రెట్టింపు వృద్ధి సాధిస్తాడు. ఇంట్లో చీపురు ఎప్పుడు వేయాలి? తుడవడానికి సరైన సమయమేది? వేద పురాణాల్లో నాలుగు సమయాలు చెప్పబడ్డాయి. రాత్రి వేళల్లో చీపురు వేస్తే ఇంట్లో దారిద్ర్యం చోటు చేసుకుంటుంది. ఈ ఆధునిక యుగంలో సమయం దొరకకపోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో జాగ్రత్తగా ఆలోచించండి. లక్ష్మీదేవి ఇంట్లో నివాసం ఏర్పరచాలంటే శుభ్రమైన వాతావరణం అవసరం. రాత్రి చీపురు వేయడం తప్పనిసరైతే చెత్తను బయట విసిరేయకండి. చీపురు వేస్తున్నప్పుడు కాళ్లతో తాకకండి. అనుకోకుండా తాకినా క్షమాపణ చెప్పుకోన్. కాళ్లతో చీపురును తాకడం వల్ల లక్ష్మీదేవి రాక ఆగపోతుంది. అలక్ష్మి ఇంట్లో చోటు చేసుకుంటుంది. వైజ్ఞానిక దృష్టితో చూస్తే చీపురును కాళ్లతో తాకితే క్రిములు శరీరానికి అంటుకుంటాయి. మన తల్లిదండ్రులు చీపురును కాళ్లతో తాకొద్దని చెప్పడం గుర్తుంది కదా. చీపురును ఆధ్యాత్మికంగా గౌరవిస్తారు. కాళ్లతో తాకడం వల్ల లక్ష్మీదేవి అవమానం జరుగుతుందని భావిస్తారు. అంతేకాదు, క్రిములు ఇంట్లో వ్యాపిస్తాయి. చీపురును కాళ్లతో తాకిన వెంటనే కాళ్లు కడుక్కోండి. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత చీపురు ధూళిని బయట విసిరేయకండి. శాస్త్రాల్లో ఈ ధూళిని కేవలం ధూళిగా చూడరు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంటిని వీడుతుంది. అలక్ష్మి ఆ ఇంట్లోకి చొరబడుతుంది. చీపురును ఎప్పుడు దాచి ఉంచాలి? బహిరంగంగా ఉంచడం అశుభమని భావిస్తారు. చీపురును ఎక్కడో ఒక చోట దాచి ఉంచండి. ఎవరి కంటికి కనిపించకుండా చూసుకోండి. మంచం కింద చీపురు ఉంచడం మంచిది కాదు. అలా చేస్తే ఇంట్లో అన్నం త్వరగా అయిపోతుంది. ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తుతాయి. ఒక చిన్న పిల్లవాడు అకస్మాత్తుగా చీపురు వేయడం మొదలుపెడితే అతిథులు రాబోతున్నారని అర్థం. ఇవన్నీ చీపురుకు సంబంధించిన శుభాశుభాలు.
సూర్యోదయానికి ముందు రోజూ తుడవడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నివాసం ఏర్పరుస్తుంది. కాని గురువారం తుడవడం మానేయండి. అలా చేస్తే లక్ష్మీదేవి కోపగించుకుంటుందని పెద్దలు చెబుతారు. మిగతా రోజుల్లో తుడవడంలో సమస్య లేదు. ఈ రోజుల్లో రోజులు గుర్తుంచుకోవడం కష్టమైనా ఈ విషయంపై కొంచెం శ్రద్ధ పెట్టండి. తుడిచే నీళ్లలో ఒక చెంచా లేదా అర చెంచా ఉప్పు వేయండి. ఉప్పు చౌకగా దొరుకుతుంది. సముద్ర ఉప్పునుకొని ఒక డబ్బాలో నింపి ఉంచండి. తుడిచే నీళ్లలో కొంచెం ఉప్పు కలిపి తుడవండి. ఇలా చేస్తే ఇంట్లో సుఖసమృద్ధి నిలిచి ఉంటుంది. శనివారం, ఆదివారం రోజుల్లో ఉప్పు కలిపి తుడవడం మంచిది. ఇలా చేస్తే ఇంట్లో ప్రతికూల శక్తి తొలగిపోతుంది, సానుకూల శక్తి నిండిపోతుంది. ఇంట్లో శాంతి, సమృద్ధి నెలకొంటాయి. గ్రామాల్లో ఇంటి గేటు తెరిచి ఉంటే ఆవులు, గేదెలు లోపలికి వచ్చేస్తాయి. అలాంటప్పుడు చీపురుతో జంతువులను కొట్టకండి. ఎవరైనా శుభకార్యం కోసం ఇంటి నుండి బయలుదేరితే వెంటనే చీపురు వేయకండి. కనీసం ఎనిమిది గంటలు ఆగండి. వెంటనే చీపురు వేయడం శాస్త్రాల్లో మంచిది కాదు. ఇది మరణ సంకేతంగా భావిస్తారు. చీపురును ఎప్పుడూ నిలబెట్టి ఉంచకండి. చాలామంది గోడకు ఆనించి నిలబెడతారు. ఇది పెద్ద అశుభంగా భావిస్తారు. ఇంట్లో ప్రతికూల శక్తి చొరబడుతుంది. కొత్త ఇంట్లో అడుగుపెడుతున్నారా? ఆ ఇల్లు సౌభాగ్యాన్ని తెమ్మని కోరుకుంటున్నారా? గృహప్రవేశం సమయంలో చీపురును తప్పక తీసుకెళ్లండి. శాస్త్రాల ప్రకారం చీపురులో లక్ష్మీదేవి నివాసముంటుంది. చీపురును ఇంట్లోకి తీసుకెళ్తే లక్ష్మీదేవి కూడా అడుగుపెడుతుంది. ఇల్లు సుఖాలు, సమృద్ధి, బరకత్తో నిండిపోతుంది. చీపురు వేసే సమయం చాలా ముఖ్యం. సూర్యాస్తమయం సమయంలో లేదా ఆ తర్వాత వెంటనే చీపురు వేయకండి. ఆ సమయంలో టోనా టోట్కాలు జరుగుతాయని నమ్మకం. అప్పుడు చీపురు వేస్తే లక్ష్మీదేవి ఇంటిని విడుతుంది. ఇంటికి దృష్టి, ప్రతికూల శక్తులు రాకుండా చేయాలంటే ఒక చిన్న ఉపాయం. రాత్రి అందరూ నిద్రపోయే సమయంలో ప్రధాన ద్వారం ముందు చీపురు ఉంచండి. ఇలా చేస్తే ప్రతికూల శక్తి చీపురులో చేరి దూరమవుతుంది. ఉదయం అవ్వగానే ఆ చీపురును తీసి దాచి ఉంచండి. ఎవరి కంటికి కనిపించకుండా చూసుకోండి. లక్ష్మీదేవి కృప కోసం ఒక ప్రత్యేక ఉపాయం. పండుగ రోజు, గ్రహణం, పౌర్ణమి, అమావాస్య లేదా శుభయోగం రోజున లేదా శుక్రవారం ఎంచుకోండి. బ్రహ్మముహూర్తంలో అంటే ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలు సమయంలో మూడు కొత్త చీపుర్లు తీసుకోండి. సమీపంలోని దేవాలయానికి వెళ్ళండి. ఈ చీపుర్లు ఎవరికీ కనిపించకుండా చూసుకోండి. గుప్తంగా దేవాలయంలో వాటిని వదిలేయండి. గుప్తదానం శాస్త్రాల్లో ఎంతో పుణ్యదాయకం. ఈ ఉపాయం కోసం ముందురోజు మూడు కొత్త చీపుర్లు కొనండి. వాటిని ఇంట్లో ఉంచండి. మరుసటి రోజు బ్రహ్మముహూర్తంలో ఎవరికీ చెప్పకుండా దేవాలయంలో వదిలేయండి. ఈ చిన్న పనిని శ్రద్ధతో, నియమంతో చేస్తే లక్ష్మీదేవి కృప మీకు లభిస్తుంది. దాని ప్రభావాన్ని క్రమంగా మీరు గ్రహిస్తారు. ఈ సమాచారం మీ ఆసక్తి కోసం ఇవ్వబడింది. వాస్తుశాస్త్ర ఉపాయాలను మీ విశ్వాసంతో ఆచరించండి. ఈ సమాచారం మీకు నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.